జెండలు జత కట్టటమే మీ ఎజెండా అని వాళ్ళ జెండాలు మూట కట్టుకోవడమే వాళ్ళ ఎజెండా. ప్రజల గుండెల్లో గుడి కట్టడమే జగన్మోహన్ రెడ్డి గారి ఎజెండా. ఇది చాలా స్పష్టంగా మేము చెప్పింది వాళ్ళు చేస్తున్నారు. మీకు ఒక మాట చెబుతాను బ్రదర్, వాళ్ళు తెలుగుదేశం జనసేన కలిసి పోటీ చేస్తుందని ఎన్ని సంవత్సరాల క్రితం చెప్పాము మేము? ఎన్ని సంవత్సరాల క్రితం? ఇప్పుడు జరుగుతుందా లేదా? మేమేం చెప్తే జరుగుతుంది. ఈ జెండాలు జత కట్టడం తప్ప వీళ్ళ వల్ల ఏమీ కాదు. రాష్ట్రంలో ఇది అట్టర్ ఫ్లాప్ షో. ఈ పొత్తు బుస్సు. ఈ పొత్తును నమ్మడానికి ఎవరు సిద్ధంగా లేరు. చివరికి జన సైనికులకే నమ్మడానికి సిద్ధంగా లేరు. ఇది వాస్తవం. చంద్రబాబు జనం ఇంకా పొత్తెందుకు, ఇంకా ఓట్లు ఎప్పుడు వేస్తారు, మీరు ఎప్పుడు గెటన్ అవుతారు, మీకు ఎప్పుడు 4 సీట్లు వస్తాయి? అందువల్లే మీకు వచ్చేది 0. 175కి 175 జగన్మోహన్ రెడ్డి గారు గెలిచి ముఖ్యమంత్రి కాబోతున్నాడు. రాసుకోండి, మళ్ళా ఎన్నికల తర్వాత మాట్లాడండి. అసలు ప్రశ్నించటం కోసమే పుట్టిన పార్టీకి ప్రశ్నించేవాడు అవసరం లేదు, ఇక దరువేసేవాడు కావాలి. జనసేన అనే రాజకీయ పక్షం రాజకీయ పక్షం కాదు, అది అమ్ముడు పోయే పక్షం అని చెప్పే బ్రాండ్ అంబాసిడర్ నేను, నిరూపించేవాడిని కూడా నేనే. జనసేనకు బ్రాండ్ అంబాసిడర్ని కూడా నన్ను చేశారంటే ఇక అర్థం చేసుకోండి అయ్యా బాబు. అక్కడేమో అదెమ్మేశాడు, ఇక్కడేమో బ్రాండ్ అంబాసిడర్ నేను చెప్తున్నాడు. దీని అర్థం ఏమిటి తిరుమలేశ, ఆలోచించుకోమని మనం చేస్తాం. ఇంకా పవన్ కళ్యాణ్ ఎక్కడ గెలుస్తాడు నాకు అర్థం కాదా. పవన్ కళ్యాణ్ గారు పోటీ చేసిన చోట నిన్న చంద్రబాబు మాట్లాడంగానే కుర్చీలు ఖాళీ చేసి వెళ్ళిపోయినట్టుగానే వేస్తారు వెన్నుపోటు, దానిలో అనుమానం లేదు.
నిన్న తాడేపల్లిగూడెంలో జరిగినటువంటి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, జనసేన పార్టీ తెలుగుదేశం పార్టీ అలయన్స్లో మొట్టమొదటి బహిరంగ సభని పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెంలో నిన్న నిర్వహించడం, ఆ సభ భారీ ఎత్తున విజయవంతం కావటం ఇవాళ అధికార పార్టీ నాయకుల్లో ఎక్కడ లేని వణుకుని పుట్టించడం జరిగింది. మరి నిన్న పవన్ కళ్యాణ్ గారిని మాట్లాడినటువంటి మాటలు కానీ, ఆయన యొక్క ప్రసంగం కానీ, చంద్రబాబు నాయుడు గారి యొక్క ప్రసంగం కానీ పూర్తిగా పరిశీలిస్తే చంద్రబాబు నాయుడు గారి యొక్క రాజకీయ అనుభవాన్ని ఈ రాష్ట్రానికి అవసరంగా భావిస్తూ ఈ రాష్ట్రం 2014 రాష్ట్ర విభజన తర్వాత ఎదుర్కొంటున్నటువంటి అనేక సమస్యలకి ఇవాళ అధికార పార్టీ ఈ రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసిన సందర్భాన్ని పురస్కరించుకొని జనసేన పార్టీ తరపున తన యొక్క వ్యక్తిగతమైనటువంటి ప్రతిష్టకు కానీ, వ్యక్తిగతమైన స్వలాభానికి కానీ జనసేన పార్టీ ప్రయోజనాలను కూడా ఫలంగా పెట్టి ఈ రాష్ట్ర ప్రజానీకం, రాష్ట్ర ప్రజల పిల్లల యొక్క భవిష్యత్తు కోసం ఎంతో త్యాగాలు చేస్తూ ఇవాళ తెలుగుదేశం పార్టీతో సుస్థిరమైనటువంటి ప్రభుత్వం ప్రగతి పథంలో, అభివృద్ధి పథంలో నడిపే విధంగా ఒక అద్భుతమైనటువంటి నిర్ణయాన్ని తీసుకోవడం జరిగింది. ఆ నిర్ణయంలో భాగంగా నిన్న సభను విజయవంతం చేయడం జరిగింది. మరి సభ నిర్వహించినప్పుడు సభలో మాట్లాడినటువంటి పవన్ కళ్యాణ్ గారు ఇవాళ జనసేన పార్టీకి అలయన్స్లో 24 సీట్లు ప్రకటించిన సందర్భాన్ని, లేదా 24 సీట్లు తెలుగుదేశం పార్టీ కేటాయించడంలో కానీ, 3 ఎంపీ స్థానాలు కేటాయించడంలో కానీ ఈ రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలు తెలియజేస్తున్నటువంటి వైఎస్ఆర్సీపీ నాయకులకి, కార్యకర్తలకి స్పష్టంగా తెలియజేస్తూ ఉన్నాం. మా పార్టీ 2014లో స్థాపించినప్పుడు కేవలం 150 మంది మద్దతుదారులతో పార్టీని ప్రకటించడం జరిగింది. 2019కి వచ్చినప్పటికీ సుమారుగా 140 స్థానాల్లో ఇండివిజువల్గా పోటీ చేసినటువంటి చరిత్ర కలిగినటువంటి జనసేన పార్టీ ఈ రోజున ఈ రాష్ట్ర ప్రజల భవిష్యత్తు కోసం తెలుగుదేశం పార్టీతో ఎలియన్స్ని పెట్టుకొని 24 అసెంబ్లీ స్థానాల్లో, 3 పార్లమెంటు స్థానాల్లో పోటీ చేయాలనేటువంటి ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ నిర్ణయంపై మాట్లాడుతున్నటువంటి ఈ రాష్ట్ర మంత్రులు ఎవరైతే ఉన్నారో, రకరకాల బానిసత్వం చేస్తున్నటువంటి మంత్రులు అంబటి రాంబాబు కానీ, అమరనాథ్ కానీ, రోజా కానీ, కొడాలి నాని కానీ, ఈ రాష్ట్రంలో వీళ్ళకి కేవలం పవన్ కళ్యాణ్ గారిని, జనసేన పార్టీని విమర్శించడం కోసం మంత్రివర్గంలో తీసుకున్నటువంటి సభ్యులు వీరు. వీళ్ళ పని ఏంటంటే రాష్ట్రంలో ఎక్కడ పవన్ కళ్యాణ్ గారు మాట్లాడినా వెంటనే వచ్చి పవన్ కళ్యాణ్ గారి యొక్క వ్యక్తిగతమైన జీవితం మీద మాట్లాడడం తప్పితే, ఇప్పుడు మనం ఉదాహరణకు చెప్పుకుంటే అంబటి రాంబాబు ఒక ఇరిగేషన్ మినిస్టరు. వాడు రాష్ట్రంలో ఎక్కడ పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడినా వాడి ఇరిగేషన్ డిపార్ట్మెంట్, పోలవరం ప్రాజెక్టుల మీద కానీ, ఇరిగేషన్ ప్రాజెక్టుల మీద కానీ ఏ రకమైనటువంటి నాలెడ్జ్ లేనటువంటి దౌర్భాగ్య దరిద్ర మంత్రిడు. వీడికి ఏ రకమైన నాలెడ్జ్ ఉండదు. వీడికి ఉన్న నాలెడ్జ్ ఏంటంటే పవన్ కళ్యాణ్ గారిని, పవన్ కళ్యాణ్ గారికి సంబంధించినటువంటి సామాజిక వర్గాన్ని రెచ్చగొట్టడం, పవన్ కళ్యాణ్ గారి వెంకట ఆయన అడుగుజాడలో నడుస్తున్నటువంటి యువ నాయకుల్ని, యువతరాన్ని, యువజనాన్ని రెచ్చగొట్టి వాళ్ళని సైడ్ ట్రాక్ పట్టించి జనసేన పార్టీని డీవియేషన్ తీసుకురావడంలో ముఖ్య పాత్ర జగన్మోహన్ రెడ్డి దగ్గర తీసుకున్నటువంటి మంత్రి ఇతను. ఇతను చేసేది ఈ 4.5 సంవత్సరాలుగా బానిస ఉద్యోగం. కేవలం లోటస్ పాండు, తాడేపల్లి ప్యాలెస్లో ఈ ముఖ్యమంత్రి మోచేతి నీళ్లు తాగుతూ పబ్బం గడుపుకునేటువంటి ఈ వ్యక్తి హైదరాబాద్లో 4.5 సంవత్సరాల ముందు చూసుకుంటే ఎప్పుడో మా చిన్నప్పుడు ఎప్పుడో వీడు ఎమ్మెల్యే గెలిచాడు. తర్వాత అప్పటి నుంచి మొన్నటి వరకు కూడా హైదరాబాద్లో జూబ్లీహిల్స్ క్లబ్లో కానీ వివిధ రకాల కొంపల్లో కానీ గడిపి పబ్బం గడుపుకునేటువంటి ఈ మంత్రి ఇవాళ పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడే స్థాయి నీకు ఉందా అని చెప్పి అడుగుతున్నాం. పవన్ కళ్యాణ్ గారు తన కష్టార్జితంతో తన రేయింబావులో కష్టపడి ఈ పార్టీ కోసం తన వ్యక్తిగతమైన సంపాదనని ఈ ప్రజల కోసం ఖర్చు పెట్టినటువంటి దేశంలో ఏకైక నాయకుడు ఎవరైనా ఉన్నారంటే పవన్ కళ్యాణ్ గారు. మళ్ళా అలాంటి వ్యక్తి గురించి, ఆయన వ్యక్తిత్వాన్ని గురించి మాట్లాడేటువంటి నైతికత కానీ ఏమాత్రం లేనటువంటి ఒక వ్యక్తి నువ్వు మాట్లాడితే నిన్ను పట్టించుకునేవాడు కానీ, నిన్ను లెక్కల్లో తీసుకునేవాడు కానీ ఎవరూ లేరు. నీకు రాజమండ్రిలో పవన్ కళ్యాణ్ గారు ఎక్కడ ఏం మాట్లాడినా నువ్వు తుర్రుమని చెప్పి ఈస్ట్ గోదావరి రావడం, రాజమండ్రిలో మాట్లాడడానికి గల కారణాలు ఏంటని చెప్పి అడుగుతున్నాం. నీ ఉద్దేశం ఏంటంటే ఇక్కడ కమ్యూనిటీ బేస్ మీద కమ్యూనిటీని రెచ్చగొట్టాలి, పార్టీకి తిరిగేటువంటి ఏమీ తెలియని అమాయకులు ఎవరైతే ఉన్నారో జన సైనికులకు రెచ్చగొట్టాలి, నీ పార్టీకి నువ్వు మేలు చేయడం కోసం ఎదుటి వాళ్ళపై బురద జల్లేడు. నేను నీకు సూటిగా స్పష్టంగా చెప్తున్నది ఏంటంటే కమ్యూనిటీని మీరు ఎలాగా ఏ రకమైనటువంటి బెనిఫిట్ చేయలేదు, కమ్యూనిటీ మీకు గుర్తుంచుకునేటువంటి నాయకులు కూడా మీరు కాదు. ఎందుకంటే ఈ 4.5 సంవత్సరాల్లో కానీ ఇంతకు ముందు కానీ కమ్యూనిటీకి సంబంధించి కానీ ఈ రాష్ట్ర ప్రజల మీద కానీ ఏమాత్రం అవగాహన లేనటువంటి వ్యక్తులు మీరు. పవన్ కళ్యాణ్ కులాలకి మతాలకి అతీతంగా ఈ రాష్ట్ర ప్రజల శ్రేయస్సు కోసం తన యొక్క ప్రయోజనాలు కూడా పణంగా పెట్టి ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లడం కోసం తను తగ్గి ఈ రాష్ట్ర ప్రజలను గెలిపిస్తున్నటువంటి గొప్ప మహోన్నతమైనటువంటి వ్యక్తిత్వం కలిగినటువంటి పవన్ కళ్యాణ్ గారిని విమర్శించే స్థాయి కానీ, ఆ సామర్థ్యత కానీ, ఆ విధేయత కానీ నీకు లేవని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాం. నువ్వు మాట్లాడితే రాజమహేంద్రవరం రావడంలో గల కారణాలు ఏంటో మాకు తెలియపరచాలి. ఎందుకంటే ఇక్కడ కేవలం పార్టీ కార్యక్రమాల మీదే వస్తున్నావా, లేదా వేరే రకాల కార్యక్రమాలకు వెలగబెట్టడానికి వస్తూ స్వకార్యంగా స్వామి కార్యం రెండు చూసుకుని వెళ్తున్నావు అన్నది మాకు కొన్ని సందేహాలు ఉన్నాయి. వాటిని నివృత్తి చేయమని కూడా మేము అడుగుతూ ఉన్నాం. నీకు దమ్ముంటే జనసేన పార్టీ తరపున కానీ, జనసేన పార్టీ నాయకులు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ మాట్లాడేటువంటి మాటల మీద, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి సమస్యల మీద ఏదైనా మాట్లాడు, మేము దేనికైనా రెడీ. ఎందుకంటే ఈ పోలవరం నీకు 2.5 సంవత్సరాల క్రితం, 3 సంవత్సరాల క్రితం తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ ఎలియన్స్లు వెళ్తాయని తెలిసిన నీకు పోలవరం ప్రాజెక్ట్ ఎప్పుడు పూర్తవుతుందో తెలియదా అని చెప్పి అడుగుతూ ఉన్నాం. ఇరిగేషన్ ప్రాజెక్టులకి ఎంత నిధులు కేటాయిస్తూ ఉన్నారు, ఎంతవరకు ఏ స్థాయిలో ఉన్నాయన్నది తెలియదా అని చెప్పి అడుగుతున్నాం. అంటే నీకేంటంటే ఇతర పార్టీలో ఉన్నటువంటి నాయకుల మీద, ఆ పార్టీల మీద ఉన్న శ్రద్ధ నువ్వు నిర్వహిస్తున్నటువంటి ఇరిగేషన్ శాఖ మీద నీకు లేదని చెప్పి ఈ రాష్ట్ర ప్రజలు గమనిస్తూ ఉన్నారు. నువ్వు ఇప్పటికైనా సరే, ఎందుకంటే ఇంకొక 2 నెలలు పోతే నువ్వు ఎలాగా ఖాళీ అయిపోతావు. ఖాళీ అయిపోతే నువ్వు సూజనాతో కానీ, సంజనాతో కానీ, లేకపోతే భోగి మంటలకి డ్యాన్సులు చేసుకోవడం కానీ ఇవే నీకు మిగులుతాయి. వాటి మీద పబ్బం గడుపుకోవడానికి ఇంకా రిహార్సల్స్ కానీ ఇంకేమైనా ఉంటే అవి ఎలగబెట్టి తప్పితే పవన్ కళ్యాణ్ గారి జోలికి వస్తే మాత్రం తోలు తీసి కూర్చోబెడతామని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాం.